నమస్తే అండి, కొత్తగా వచ్చారా? అవునండి, మా ఆయనకు ఈ ఊరికే ట్రాన్స్ఫర్ అయింది. అవునా, మేము ఈ పక్కనే ఉంటాం. అవునా, ఏదైనా అవసరమైతే అడగండి. చాలా సంతోషం అండి, తప్పకుండా. సరేనండి, వెళ్ళొస్తాను. మంచిది. ఎవరమ్మా? మన పక్కింట్లో ఉంటారంట. అవునా, ఏంటంట? ఏం లేదు, ఊరికే పరిచయం చేసుకుంటుంది. సరే, కానీ రేపు సండే కదా, ఇక్కడ దగ్గరలో చర్చెస్ ఏమైనా ఉన్నాయేమో కనుక్కున్నావా? ఆరేరే, ఆ విషయమే గుర్తులేదు నాకు. హా, సరేలే, నేనే గూగుల్ చేస్తాను.
అవసరం లేదమ్మా, ఇందాక ఒక వ్యక్తి చెప్పాడు, ఈ పక్కన ఒక చర్చ్ ఉందంట, వాక్యం కూడా బాగుంటుందని చెప్పాడు, అక్కడికి వెళ్దాం.
సరే డాడీ.
Praise the Lord. మన అందరి జీవితంలో రెండు బాగా ఇబ్బంది పెడుతుంటాయి. ఒకటి రోగం, రెండు పేదరికం. ఈరోజు వాటిని ఎలా జయించాలనే దాని గురించి మాట్లాడుకుందాం. వాక్యంలో నుంచి యెషయా గ్రంథము యాభై మూడు నాలుగు ఐదులో చూసినట్లయితే, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. Praise the lord. రోగము మనది కాదు, ఎందుకంటే మన దేవుడు మన కోసం దానిని ఎప్పుడో సిలువలో భరించాడు. రోగం అనగా చీకటి. నిన్ను నన్ను ఇబ్బంది పెట్టే ఏ పరిస్థితి అయినా అది చీకటే. ఆ చీకటి ఎలా వెళ్తుంది అంటే వెలుగును ఆహ్వానించినప్పుడు. ఆ వెలుగు ఎవరంటే యేసుక్రీస్తు. ఎప్పుడైతే యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరిస్తామో ఆ రోజే, ఆ క్షణంలోనే సర్వలోకానికి వెలుగైన దేవుడు మనలోకి వచ్చి నివాసం ఉంటాడు. వెలుగు మనలో నివసిస్తున్నప్పుడు చీకటి మనల్ని ఏమాత్రం ఏలదు, ఏలే అధికారం ఉండదు. అయితే మరి ఎందుకు మన జీవితంలో వ్యాధి వస్తుంది? ఎందుకు మన జీవితంలో చీకటి ఉంటుంది? మనలోకి వెలుగు వచ్చాక, దేవుడు మన వ్యాధులను భరించినాక అది కూడా ఇంకా ఎందుకు దానిని జయించలేకపోతున్నామంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఒక వ్యక్తి ఒకరి దగ్గర పెద్ద అమౌంట్ అప్పుగా తీసుకున్నాడు. ఆ వ్యక్తి తన అప్పు చెల్లించమని ఆ వ్యక్తిని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. అది భరించలేక రోజు రోజుకు కృంగిపోతూ ఉన్నాడు ఈ వ్యక్తి. తన కొడుకు అప్పు చేసి ఇబ్బంది పడుతున్నాడని తెలుసుకున్న తన తండ్రి తన దగ్గరున్న మొత్తాన్ని అమ్మి తన కొడుకు అప్పు తీరుస్తాడు.
అంతటితో ఆ అప్పు తీరిపోతుంది. అయితే కొడుకు ఇన్నాళ్లుగా అప్పిచ్చిన వ్యక్తి మాట్లాడిన మాటలకు బాగా కృంగిపోయి ఉన్నందున తను ఎదురు పడగానే భయపడడం స్టార్ట్ చేశాడు. అది గమనించిన ఆ అప్పు ఇచ్చిన వాడు, వీడు నాకు బాగా భయపడిపోతున్నాడు, వీడిని బెదిరించి ఇంకాస్త డబ్బులు లాగుదామని అనుకుంటాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ఏం చేయాలి? ఒకటి, తనకు భయపడి లొంగి తను ఎంత అడిగినా ఇవ్వాలి. లేదా భయాన్ని విడిచిపెట్టి తన అప్పు మొత్తం తన తండ్రి చెల్లించాడని, ఇంకా వాడికి భయపడాల్సిన అవసరం లేదని ధైర్యంగా ఎదురించేవాడిగా ఉండాలి. అంతే కదా? సో మనం కూడా ఎప్పుడైతే వ్యాధి మన జీవితంలోకి వస్తుంది అని అనిపిస్తుందో యేసు నామాన్ని ఉచ్చరించి, ఓ వ్యాధి, ఏనాడో నా దేవుడు నిన్ను సిలువలో నలగొట్టాడు, నా తండ్రి దెబ్బల వలన నేను సంపూర్తి స్వస్థతను పొందాను, ఇంకా నీకు నా జీవితంలో స్థానం లేదు అని ధైర్యంగా చెప్పగలగాలి. అలా చెప్పినప్పుడు వ్యాధి మన జీవితంలో పనిచేయదు. హల్లెలూయా. ఎలా అంటారా? దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని. అలాగే విశ్వాసముతో ఈ కొండను చూసి సముద్రంలో పడుమని సెలవీయగా అది పడును అని అంటున్నాడు. టాబ్లెట్స్ వేసుకోవద్దని కాదు, కానీ వ్యాధి వచ్చినప్పుడు భయపడాల్సిన అవసరం లేదని చెప్తున్నాను. ఎందుకంటే ఏనాడో నీ కోసం నా కోసం మన దేవుడు మనం అనుభవించాల్సిన వ్యాధిని తన దెబ్బలతో భరించాడు. మనం దానికి ఎంత భయపడితే అంత మూల్యం చెల్లించాల్సి వస్తుంది, అంత వ్యాధిని అనుభవించాల్సి వస్తుంది. ఇంకా ఆశీర్వాదం, యేసుక్రీస్తు నామంలో మనమేది అడిగినను ధారాళముగా దేవుడు దయచేయవాడు. మిమ్మల్ని ఆశీర్వదించడానికే, మిమ్మల్ని ధనవంతులను చేయడానికే నేను పేదరికాన్ని అనుభవించాను, నేను దరిద్రుడనయ్యాను అని అంటున్నాడు. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి అని అంటున్నాడు. అంతేకాదు, అబ్రహాము ఆశీర్వాదము యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకున్నామని అంటున్నాడు. కాబట్టి ఆశీర్వాదానికి మనం అర్హులం. మనల్ని ఆశీర్వదింపబడకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు. మనం అందరం ఖచ్చితంగా ఆశీర్వదింపబడతాం. సామెతలు పది ఇరవై రెండులో యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును అని, హగ్గయి రెండు ఎనిమిదిలో దేవుడు వెండి నాది బంగారము నాది అని అంటున్నాడు. యేసుక్రీస్తు తన సిలువ ద్వారా మనల్ని తన కుమారులు కుమార్తెలుగా చేసుకున్నాడు. అప్పుడు వెండి బంగారం మన తండ్రిదైనప్పుడు మనది కూడా అవుతుంది. మరి వెండి బంగారం ధరించుకోవద్దని పౌలు గారు చెప్తున్నారు కదా అనొచ్చు. బంగారం చేసింది దేవుడు. దేవుడు చేసిన ప్రతి దాన్ని మంచిదని అన్నాడు. కాబట్టి వాటిని ధరించుకోవడంలో తప్పులేదు. కానీ ధరించుకున్నప్పుడు నీలో కలిగే మార్పును గమనించుకోవాలి. బంగారాన్ని ధరించుకున్నప్పుడు నీ ఆలోచన ప్రవర్తన ఎలా ఉంది, లేనప్పుడు ఎలా ఉంది అనేది చూసుకోవాలి. ఒక రారాజు బిడ్డలు రాకుమారులుగా రాణులుగా ఉండటమే చూడటానికి బావుంటుంది.
కానీ ఏమీ లేనిదానిగా అన్నీ పోగొట్టుకున్న వాడిలా ఉంటే అది ఎవరికి అవమానం? మన తండ్రికే అవమానం. క్రైస్తవులంటే ఇలానే ఉంటారు, ఇవేవి ధరించుకోరు, ఏమీ లేనివారిగా కటిక పేదవారిగా ఉంటారు అనే లోకపు ఆలోచనని మనం కొట్టిపారేయాలి. క్రైస్తవులంటే కేవలం ఇచ్చే స్థానంలోనే ఉంటారు, కానీ చేయి చాచి అడిగే స్థానంలో ఉండరు అనే విధంగా మన జీవితం ఉండాలి. అలా అని నిండుగా బంగారాన్ని ధరించుకొని ప్రౌడ్గా బిహేవ్ చేయమని కాదు. నీకు ఎంత ఆస్తి ఐశ్వర్యమున్నా దేవుని యందు భయము, భక్తి, నీ పొరుగువారి పట్ల ప్రేమ, జాలి కలిగి లేకుంటే నీకున్నదంతా సున్నా, అది దేనికి పనికిరాదు. అందుకే పౌలు గారు అంటారు, మీరు బంగారం ముత్యాలు ధరించుకొని ప్రౌడ్గా బిహేవ్ చేస్తూ మనుషులను మనుషులుగా చూడకుండా నచ్చినట్లు ప్రవర్తించడం కన్నా బంగారాలు ముత్యాలు ధరించుకోకుండా సత్క్రియలు దేవుని యందు భయభక్తులతో మిమ్మల్ని మీరు అలంకరించుకోండి అని అంటున్నాడు. కాబట్టి మీ ప్రవర్తన మంచిదైతే అందరినీ సమానంగా చూస్తూ దేవుని ప్రేమ కలిగిన వారి వలె మనం ఉన్నట్లయితే బంగారం ధరించుకోవడంలో ఎలాంటి తప్పిదము లేదు. కాబట్టి మనలోనే ఆశీర్వాదం ఉంది, ఆరోగ్యము ఉంది. కానీ దానిని అనుభవించే వారిగా ఎప్పుడుంటామంటే ఆయనలో మనము, మనలో ఆయన ఉన్నప్పుడు అవన్నీ మనకు దొరుకుతాయి. ఆయన హృదయంలో మనం ఎప్పుడు ఉంటాం. కానీ మనలోనూ ఆయన ఉన్నాడా? మనలో ఆయన స్థానం ఎక్కడుంది అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నీ ఇంపార్టెన్స్ ఎక్కడుంది? డబ్బు సంపాదించడంలోనా, లేదా ఆశీర్వదించే దేవుడిలోనా? అందుకే దేవుడు అంటాడు, మొదటగా నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు కలుగుతాయి అని.
వాక్యం చాలా బాగుంది కదండి.
బావుందా? నెక్స్ట్ సండే నుంచి మనం ఇక్కడికి రావట్లేదు.
అదేంటి?
ఆయన ప్రాస్పరిటీ గురించి బోధిస్తున్నాడు. బంగారం వెండి ధరించుకోవచ్చంట. క్లియర్గా తెలుస్తుంది ఆయన అబద్ధ ప్రవక్త. ఇలాంటి వాళ్ళు గొర్రె ముసుగులో ఉన్న తోడేళ్ల లాంటి వాళ్ళు. దేవుడు ఆశీర్వదిస్తాడు అని చెప్పి మనల్ని వెర్రి వాళ్ళను చేస్తారు. వీళ్లకు దేవుడంటే భయం ఉండదు, బైబిల్కి ఆపోజిట్ చెప్తారు. అసలు ఇప్పుడు స్వస్థతలు ఎక్కడున్నాయి? అవి ఏనాడో ఆగిపోయాయి. ఈ కాలంలో స్వస్థతలు అద్భుతాలు అనేవే లేవు. ఇలా నచ్చినట్టు వాక్యం చెప్పడానికి కొంచెమైనా ఆలోచన, తెలివి ఉండాలి. హలో జేమ్స్ గారు. హలో, ఏమైంది? ఒక్క సండే వచ్చారు, మళ్ళీ కనిపించలేదు. హా అవును. ఎందుకు, వేరే దగ్గరికి వెళ్తున్నారా? లేదు, రెండు వారాల నుంచి చర్చికే వెళ్ళలేదు. అదేంటి మరి ఇక్కడికెందుకు రాలేదు? ఏం లేదండి, ఊరికే. పర్లేదు చెప్పండి, ఏంటి సమస్య? ఎవరైనా ఏమన్నా అన్నారా?
అలా ఏం లేదు, కానీ మీ పాస్టర్ ఒక అబద్ధ ప్రవక్త, విశ్వాసులను మోసం చేస్తున్నాడు. అదేంటండి అంత మాట అన్నారు? అవును, వెండి బంగారము అసలు మనం ధరించుకోవచ్చా? అది వదిలేయండి. అసలు ఇప్పుడు అద్భుతాలు స్వస్థతలు ఎక్కడున్నాయి? అవి ఏనాడో అంతమయ్యాయి. అలా ఎందుకు అంతమవుతాయి? దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అప్పుడు అద్భుతాలు చేసిన దేవుడు ఇప్పుడెందుకు చేయడు? అప్పుడంటే అందరూ గొప్పవాళ్ళు, నీతిమంతులు ఉన్నారు. ఇప్పుడున్న వాళ్ళందరూ పాపులు, చెడిపోయిన వాళ్ళు. వీళ్లలో దేవుడి శక్తి ఎలా బయలుపరచబడుతుంది? మిమ్మల్ని చూస్తుంటే నాకు నవ్వాలో బాధపడాలో అర్థం కావట్లేదు. ఎందుకు అంతగా నా మొహంలో ఏం కనిపిస్తుందేంటి? సారీ, అలా అని కాదు. చూడండి, యేసుక్రీస్తు కంటే అబ్రహాము గొప్పవాడా? కాదు. పోనీ యేసుక్రీస్తు కంటే ఏలియా, ఎలీషా, మోషే గొప్పవారా? వాళ్ళు కాదు. లేదా యేసుక్రీస్తు కంటే తన శిష్యులు గొప్పవారా? కాదు, కాదు, కాదు. ఈ లోకంలో ఆయన కంటే ఎవ్వరూ గొప్పవారు కాదు. సరిగ్గా చెప్పారు. యేసుక్రీస్తు ఈ లోకంలోకి రాకముందు, అంటే ఈ లోకం పూర్తిగా సాతాను చేతిలో ఉన్నప్పుడు, పాపంలో ఉన్నప్పుడే దేవుడు కొంతమంది ద్వారా అద్భుతాలను చేయించాడు. అలాంటిది స్వయంగా దేవుడే మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి నీకోసం నా కోసం మరణించి పాపులుగా ఉన్న మనల్ని చూసి మన పాపాన్నంతా తాను తీసుకొని తన నీతిని తన పవిత్రతను మనకిచ్చి అధికారాన్ని సాతాను దగ్గర నుంచి లాక్కొని ఆయన కుమారులమైన మనకిచ్చి సర్వలోకాన్ని రక్షించినాక ఇప్పుడు అద్భుతాలు ఎందుకు జరగవు? రోమా మూడు పదిలో నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడని బైబిల్ చెప్తుంది. అదే రోమా మూడు ఇరవై ఎనిమిదిలో కాగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు లేకుండా విశ్వాసము వలననే మనుషులు నీతిమంతులుగా తీర్చబడుచున్నారని ఎంచుచున్నాము. అంతేకాదు, ఇరవై ఆరులో యేసుక్రీస్తు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడిప్పటి కాలమందు తన నీతిని కనబరుచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందు విశ్వాసము గలవానిని నీతిమంతునిగా తీర్చువాడునై ఉండుటకు ఆయన అలాగు చేసెను. యోహాను పద్నాలుగు పదకొండులో తండ్రియందు నేనును నాయందు తండ్రియు ఉన్నామని నమ్ముడి, లేదా ఈ క్రియల నిమిత్తమైనను నన్ను నమ్ముడి. నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మీరు నా నామమున దేని నడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. దేవుడే స్వయంగా నాకంటే గొప్ప కార్యాలు చేస్తారని చెప్పినప్పుడు అవి జరగకుండా ఎలా ఉంటాయి?
ఆకాశములు భూమి గతించినను ఆయన మాటలెన్నిటికీ గతించవు అని నీకు తెలీదా? ఇంకా నీవు అబద్ధ ప్రవక్త అని అన్నావు. అసలు అబద్ధ ప్రవక్త ఎవరు? ఎవరిని అబద్ధ ప్రవక్త అనాలో బైబిల్ క్లియర్గా చెప్తుంది. రెండవ పేతురు రెండు ఒకటి, మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగజేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. ఎవరైతే యేసుక్రీస్తును గురించి బోధించరో, ఎవరైతే ఆయనను విసర్జించి వేరే వాటి గురించి బోధిస్తారో వాళ్ళు అబద్ధ బోధకులు అని అంటున్నాడు. అయితే మొదటి యోహాను రెండు ఆరు, ఆయన యందు నిలిచియున్నవాడనని ఒప్పుకొనువాడు ఆయన ఎలాగూ నడుచుకునేనో అలాగే తానును నడుచుకున్న బద్ధుడై ఉన్నాడు. మనం ఆయన యందున్నామని దీని వలన తెలుసుకొనుచున్నాము. ఆయన ఎలాగూ నడుచుకునేనో అంటే ఆయన ఎలా ప్రతి ఇంటిలో రొట్టె విరిచాడో అలాగే విరవాలి. ఆయన ఎలా అద్భుతాలను చేశాడో అలా చేయగలగాలి. ఆయన ఎలా ధైర్యంగా దేవుని సువార్తను బోధించాడో అలా బోధించగలగాలి. ఆయన ఎలా గొప్పవాళ్లను పేదవాళ్లను ఒకే రీతిగా చూశాడో అలాగే చూడాలి. ఆయన ఎలా నీతిగా జీవించాడో మనము అలాగే నీతిగా జీవించగలవారమై ఉండాలి. అంతేకాదు, మొదటి యోహాను రెండు ఇరవై రెండు, యేసుక్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడబద్ధికుడు అని అంటున్నాడు. రెండవ యోహాను ఒకటి తొమ్మిది, క్రీస్తు బోధయందు నిలిచియుండక దానిని విడిచి ముందుటకు సాగు ప్రతివాడును దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచియుండువాడు తండ్రిని కుమారుని అంగీకరించువాడు. ఎవడైనను ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పనువద్దు. క్రీస్తు ప్రేమ, క్రీస్తు గొప్పతనం లేక క్రీస్తు నిజమైన దేవుడని కాకుండా వేరే బోధను తీసుకొచ్చి మీకు బోధించిన ఎడల ఆ బోధ మీరు వినకూడదు, అసలు మీ ఇంట్లోకి కూడా వాడిని ఆహ్వానించొద్దు అని అంటున్నాడు. ఒక బోధ వింటున్నప్పుడు దేవుని మీద నమ్మకం, విశ్వాసం పెరిగే విధంగా ఉండాలి. అప్పుడే కదా మనం ఆయనకు ఇంకా దగ్గరవుతాం. మీరు నశిస్తారని, నాశనం అవుతారని, దేవుడి కోపం మీ మీద రగులుతుందని ఇలా దేవుడు చెప్పమని చెప్పలేదు. అది క్రీస్తు సువార్త కూడా కాదని నా అభిప్రాయం. అంతేకాదు, ఆయన ప్రేమను మాత్రమే చూపించేవాడు, క్షమించేవాడు. నువ్వు నాశనం అవుతావని, నీకు నరకమే శరణ్యమని సాతాను మాత్రమే అంటుంది. దేవుడు ఏదేమైనా తన హక్కున చేర్చుకోవడానికే ఇష్టపడతాడు. అంతేకాదు, ఈ లోకంలో ఉన్నంతకాలం దేవుడు ప్రేమనే పంచాడు. ఆ ప్రేమను బోధించే ఏ ఒక్క సేవకుడు అబద్ధ ప్రవక్త కాదు. అలాగే దేవుడు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలను చేశాడు. దయ్యాలను వెళ్ళగొట్టాడు, చచ్చిపోయిన వారిని సహితం లేపాడు. ఆయన నామంలో ఇవన్నీ చేస్తున్న ఏ సేవకుడు అబద్ధ ప్రవక్త కాదు.
ఆదికాండము ఒకటి ఇరవై ఎనిమిదిలో దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. దేవుడే మనం పుట్టక ముందే ఫలించమని అభివృద్ధి పొందమని ఆశీర్వదించాడు. కాబట్టి ఇప్పుడు దేవుని ఆశీర్వాదం గురించి చెప్తున్న ఏ దైవ సేవకుడు అబద్ధ ప్రవక్త కాదు. చూడండి, దేవుని ప్రేమ, ఆయన కృప రోజురోజుకు ఎక్కువవుతుందే కాని తగ్గిపోలేదు, తగ్గిపోదు కూడా. అది నమ్మినవాడు దేవుడు ఎలాంటివాడు, ఎలాంటి కార్యాలు చేయగలడో నమ్ముతాడు. మీరు చెప్పింది నాకు చాలా బాగా అర్థమైంది. నన్ను క్షమించండి, ఇంతకాలం నేనెంత అజ్ఞానంలో ఉన్నానో నాకు అర్థమైంది. Thank you. ఆ దేవుడే మీ ద్వారా నాతో మాట్లాడాడు. చాలా సంతోషం. సరే, నేను వెళ్ళొస్తాను. చర్చ్లో కలుద్దాం.